Hi viewers, welcome to PJ News. Kakinada port కబ్జా ఏదైతే ఉందో ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఒక కీలక మలుపు కింద మెయిన్గా పాలిటిక్స్ అంతా కూడా కాకినాడ పోర్టు కబ్జాకి సంబంధించి తిరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇందులో కుట్రదారులు, సూత్రధారులు, పాత్రదారులు, బలిదారులు. అంటే కాకినాడ పోర్ట్ ఏదైతే ఉందో ఒక వ్యాపారస్తుడి దగ్గర మెయిన్గా చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అంతకంటే కీలకంగా చూసుకుంటే విజయసాయి రెడ్డి, తనతో పాటు వైవి విక్రాంత్ రెడ్డి, మెయిన్గా శరత్ చంద్రారెడ్డి అరబిందో కంపెనీకి సంబంధించిన ఓనర్ ఆయన. వీళ్ళందరూ కూడా ఆయన్ని బెదిరించి, ఆయన్ని భయపెట్టి ఆయన దగ్గర ఉన్న కాకినాడ పోర్టులో ఆయన వాటా ఏదైతే ఉందో 41.12% అది వీళ్ళు కేవలం 12 కోట్లకే దక్కించుకున్నారు అన్నట్టు గట్టి ఆరోపణలు వస్తాయి. 2000 కోట్లకు పైగా విలువ చేసే ఆస్తి ఏదైతే ఉందో కాకినాడ పోర్టులో వాటా అనేది కేవలం 12 కోట్లకే తీసుకున్నారు అన్నట్టు గట్టి ఆరోపణలు అయితే వస్తున్నాయి. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే కుట్రదారులు అంటే దీనికి ముందు పన్నాగం పన్నింది జగన్మోహన్ రెడ్డి గారు అనేటట్టు పేరు వస్తుంది. మరి అది ఎంత వాస్తవం అనేది ఆయనకి తెలియాలి. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే సూత్రధారులు మెయిన్గా విజయసాయి రెడ్డి. అసలు విజయసాయి రెడ్డి ఎందుకు అని అంటే ఈ అరబిందో ఫార్మసీ కంపెనీ ఓనర్ ఎవరైతే ఉన్నారో శరత్చంద్రారెడ్డి స్వయాన విజయసాయి రెడ్డి అల్లుడు గారు, అందుకు విజయసాయి రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉంది. అయితే ఇక్కడ కుట్రదారుల్లో భాగంగా మెయిన్గా చూసుకుంటే ఈ పనంతా కూడా వైవి విక్రాంత్ రెడ్డి దగ్గరుండి కూడా పూర్తి చేయడం జరిగింది. అంటే వైవి విక్రాంత్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన్ని చెప్పింది చేస్తున్నట్టు వైవి విక్రాంత్ రెడ్డి అయితే ఈ కేసులో చాలా కీలకంగా ఉన్నారు. అయితే ఇంకా నెక్స్ట్ చూసుకుంటే పాత్రదారులు, దీనివల్ల అంటే ఈ పోర్టు వల్ల మెయిన్ గా లబ్ధి పొందింది ఎవరు అని అంటే శరత్ చంద్రారెడ్డి, అరబిందో కంపెనీకి సంబంధించి. అయితే ఇంకా ఫైనల్ గా చూసుకుంటే ఈ కేసులో ఈ కాకినాడ పోర్టులో బలైపోయింది ఎవరు అని అంటే కీలకంగా చూసుకుంటే కేవీ రావు, పోర్టు ఓనర్. ఈయన్ని బెదిరించి వీళ్ళ అందరూ కూడా ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి ఈయన్ని బెదిరించి ఇవన్నీ కూడా కాకినాడ పోర్టుని వాళ్ళ సొంతం చేసుకొని కీలకంగా అందులో కొన్ని అక్రమ రవాణాలు కానీ వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ కూడా జరిగినాయి. ఇంకా అందులో ఏమేమి అవినీతి జరిగింది, ఇంకా ఎక్కడెక్కడ అక్రమాలు జరిగేవన్నీ ఇంకా బయటపడాలి. అయితే ఇక్కడ కేవీ రావు పెట్టిన కేసు ఏదైతే ఉందో సిఐడికి సంబంధించి ఈ కేసులో, ఈ సిఐడి కేసులో కీలకంగా చూసుకుంటే సూత్రధారుల కింద విజయసాయి రెడ్డి, విక్రాంత్ రెడ్డి అండ్ మెయిన్ గా దీనికి ఒక లాయర్ కావాలి కదా, ఒక లాయర్ కానీ ఒక రిజిస్టర్ కావాలి కదా, వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. కానీ ఏంటంటే వాళ్ళకి సంబంధం లేదు, వీళ్ళ డబ్బులు ఇవ్వడం వల్లే వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళని పక్కన పెడితే కేవలం సూత్రధారుల కింద విజయసాయి రెడ్డి, విక్రాంత్ రెడ్డి మెయిన్, ఇంకా మిగిలిన లాయర్లందరినీ కూడా పక్కన పెడతాం. అండ్ పాత్రధారుల కింద శరత్చంద్రారెడ్డిని పెట్టడం జరిగింది. అయితే వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదైనాయి. కానీ జగన్మోహన్ రెడ్డి మీద కేసులో పేరు లేదని తెలిసింది. ఈ సిఐడికి సంబంధించిన కేసు FIR file ఏదైతే ఉందో దానిలో చూసుకుంటే కేవలం 5 వ్యక్తుల పేర్లు ఉన్నాయి. ఆ 5 వ్యక్తులు ఎవరనంటే విజయసాయి రెడ్డి, విక్రాంత్ రెడ్డి, శరత్చంద్రారెడ్డి, మిగిలిన లాయర్ కానీ రిజిస్టర్ కానీ ఎవరైతే ఇంకొక ఇద్దరు ఉన్నారో వాళ్ళ 5 పేర్లు మాత్రమే నమోదైనాయి. కానీ మెయిన్గా ఈ కాకినాడ పోర్టు కబ్జా అవడానికి కీలక మనిషి కింద వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుట్రదారులు, కానీ ఆయన పేరు లేదు. మరి ఎందుకు లేదు అనేది ఇక్కడ కొంత ఆశ్చర్యంగా ఉంది. అంటే ఇక్కడ కేవీ రావు ఎవరైతే ఉన్నారో ఆయన జగన్మోహన్ రెడ్డికి భయపడి కేసులో ఆయన పేరు చెప్పలేదా, లేదంటే కొన్ని రాజకీయ కోణాల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు అనేది నమోదు చేయలేదా, లేదు అని అంటే అసలు ఆ కేసుకి ఆయనకి సంబంధం లేదని చెప్పి ఖచ్చితంగా ఆయన అవాయిడ్ చేశారా అనేది ఆ విషయం అయితే బయటకు తెలియవలసి ఉంది. కానీ కీలకంగా చూసుకుంటే విజయసాయి రెడ్డి, విక్రాంత్ రెడ్డి, శరత్చంద్రారెడ్డి వీళ్ళ ముగ్గురు కీలకం. తర్వాత మిగిలిన లాయరు, రిజిస్టర్ ఉన్నారు. ఆల్రెడీ విజయసాయి రెడ్డికి లుకౌట్ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకు అని అంటే ఈయన విదేశాలకు వెళ్తున్నట్టు కొంత సమాచారం అయితే తెలియడంతో లుకౌట్ నోటీసులు అనేవి ముందస్తు కింద ఆయనకి కొన్ని నోటీసులు పంపించడం జరిగింది. ఆయన ఈ కేసు నేపథ్యంలో ఎక్కడికి కూడా బయటకు వెళ్ళడానికి వీల్లేదు అనేటట్టు కొంత సమాచారం కూడా వినిపిస్తుంది. అయితే ఇక్కడ వైవి విక్రాంత్ రెడ్డి కేసు అయితే నమోదయ్యింది, ఇంకా ఆయన అరెస్ట్ అయితే చేయలేదు. ఇటు విజయసాయి రెడ్డిని కూడా అరెస్ట్ చేయలేదు, ఎవరిని అరెస్ట్ చేయలే. దర్యాప్తు జరుగుతుంది, సిఐడి దర్యాప్తు జరుగుతుంది, ఇటు సిబిఐ దర్యాప్తు జరుగుతుంది. ఈ దర్యాప్తు నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే వైవి విక్రాంత్ రెడ్డి అప్పుడే ముందస్తు బెయిల్ అప్లై చేయడం జరిగింది. కానీ ముందస్తు బెయిల్ అనేది కోర్టు అయితే తిరస్కరించడం జరిగింది. కొంత పెండింగ్ లో పెట్టినట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. ఎందుకనంటే ఇంకా విచారణ అనేది కొనసాగించలేదు, FIR అనేది ఫైల్ పూర్తిగా అవ్వలేదు, అప్పుడే ముందస్తు బెయిల్ ఎలా అనేటట్టు మెయిన్గా ఇప్పటి వరకు కూడా ఈ వైవి విక్రాంత్ రెడ్డి అనే వ్యక్తి ఎవరికి తెలియదు, చాలా వరకు కూడా తెలియదు. వైవి సుబ్బారెడ్డి కొడుకు వైవి విక్రాంత్ రెడ్డి అనేటట్టు ఇప్పుడు పేరు బయటకు వస్తుంది. కానీ ఇంకా కేసు అనేది పూర్తిగా స్టడీ అవ్వకముందే, విచారణ అవ్వకముందే, FIR ఫైల్ అవ్వకముందే ఈయన ముందస్తు బెయిల్ అనేది అప్లై చేయడం జరిగింది. మరి హైకోర్టు కూడా ప్రస్తుతానికి ఆ కేసును అయితే హోల్డ్లో పెట్టినట్టు, అంటే కొంతవరకు కూడా ముందస్తు బెయిల్ కింద ఏదైతే పిటిషన్ వేస్తారో ఆ పిటిషన్ని కొంత ఆపడం అయితే జరిగింది. మరి ఈయనకి ముందస్తు బెయిల్ అనేది మంజూరు అవుతా లేదని తెలియదు. కానీ ఇక్కడ కాకినాడ పోర్టు కబ్జా అనేది చాలా కీలకంగా మారిపోయింది. మొన్నటి వరకు కూడా చూసుకుంటే కాకినాడ పోర్టులో ఏదైతే రేషన్ బియ్యం అక్రమాలు జరిగినాయో దాని మీద కీలకంగా న్యూస్ అనేది చాలా దారుణంగా వైరల్ అయ్యింది. కానీ ఇప్పుడు చూసుకుంటే కాకినాడ పోర్టు కబ్జా, కాకినాడ పోర్టులో మెయిన్గా చూసుకుంటే కుట్రదారుల కింద జగన్మోహన్ రెడ్డి, సూత్రధారుల కింద విజయసాయి రెడ్డి, విక్రాంత్ రెడ్డి, తగిన లాయర్లు, రిజిస్టర్లు. మెయిన్గా పాత్రదారుల కింద చూసుకుంటే శరత్చంద్రారెడ్డి, అరవిందో కంపెనీ కీలకంగా. అండ్ బలిదారులు ఎవరైనా చూసుకుంటే బలి అయిపోయిన పశువు ఎవరైనా మనం మాట్లాడుకుంటే కీలకంగా కేవీ రావు అనే వ్యక్తి. ఇప్పుడు ఆయన ధైర్యం చేసి బయటకు వచ్చి గతంలో జరిగిన ఆయనకు జరిగిన అన్యాయం ఏదైతే ఉందో అది ఇప్పుడు సిఐడికి అప్పగించి ఒక కేసు అనేది నమోదు చేశారు. మరి ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి పేరు అనేది లేదు ఈ కేసులో. మరి ఎంతవరకు వెళ్తుంది, ఏం జరుగుతుంది అనేది చూడాలి. కీలకంగా చూసుకుంటే కాకినాడ పోర్టు కబ్జా అనేది చాలా బలంగా మారింది. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కీలక మలుపు కింద ఉంది. మరి రాబోయే రోజుల్లో దీని మీద ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఎవరెవరు అరెస్ట్ అవుతారు, అరెస్ట్ అయితే ఎవరెవరు జైలుకు వెళ్తారనేది మనం అయితే చూడాలి. ఇంకా ఇందులో ఎన్ని లొసుగులు ఉన్నాయి, కేవలం కాకినాడ పోర్టు పెట్టుకొని ఎంత జరిగిందని అంటే కాకినాడ పోర్టు అనేదే కబ్జా, అందులో ఆ బియ్యం అక్రమ రవాణా అనేది ఒక పార్ట్, మరి మిగతా డ్రగ్స్, మెడిసిన్, గంజాయో ఇంకోటో ఇంకోటో మరి ఇలాంటివి ఎన్ని బయటకు వస్తాయనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ కాకినాడ పోర్టు కబ్జా అనేది ఒక కీలక పార్ట్ కింద మారింది. ఇందులో FIR కాపీలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు అయితే లేదు, కానీ అందులో ఆయన హస్తం అనేది చాలా బలంగా ఉంది అనేటట్టు గట్టి సమాచారం వినబడుతుంది. అందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది మనకైతే తెలియవలసి ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూడండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి.